మేడిగడ్డకు మెట్రోకు, హైదరాబాద్ మెట్రోకు ఏమిటి సంబంధం? మామూలు జనం ఏమీ సంబంధం లేదని చెప్తారు. రాజకీయాలతో సంబంధం ఉన్నవారు మాత్రం ఏదో లింకు ఉన్నదని అనుమానిస్తారు. కాళేశ్వరం ప్రాజెక్టులో భాగమైన మేడిగడ్డలో సమస్యలు వచ్చిన మాట నిజమే. నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ మేడిగడ్డలో సమస్యలు పరిశీలించిన తర్వాత మేడిగడ్డలో మరమ్మతులు చేసినా ప్రమాదం పొంచే ఉంటుందని హెచ్చరించింది. వర్షాకాలం సమీపిస్తున్నందున ప్రభుత్వం ఏదో ఒక నిర్ణయం చేయాల్సి ఉంటుంది. పరిస్థితి ముందు ఉంగి వెనక గొయ్యిలా ఉంది. కేసీఆర్ ప్రభుత్వం కాలంలో జరిగిన తప్పిదాలకు రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఒత్తిడికి గురవుతున్నది. ఇదిలా ఉండగా ప్రాజెక్టు పనులు పూర్తి కాకుండానే పూర్తయినట్లు సర్టిఫికెట్ ఇచ్చిన అధికారులపై చర్య తీసుకోవాలని రేవంత్ ప్రభుత్వం గట్టి పట్టుదలతో ఉన్నది. అలాగే మేడిగడ్డలో ఏర్పడిన సమస్యలన్నీ సరిచేయాల్సిన బాధ్యత నిర్మాణ కంపెనీదేనని కూడా ప్రభుత్వం చెబుతున్నది. మేడిగడ్డ నిర్మాణ కంపెనీ అని ఎల్ఎన్టీ హైదరాబాద్ మెట్రో నిర్మించిన కంపెనీ, నిర్వహిస్తున్న కంపెనీ కూడా ఎల్ఎన్టీ అన్న విషయం తెలిసిందే. నిజానికి రెండు వేల పంతొమ్మిదిలోనే మేడిగడ్డలో ప్రమాదాన్ని గుర్తించారు. అయితే కేసీఆర్ ప్రభుత్వం ఈ సమస్య పరిష్కారానికి చొరవ చూపలేదు. ఇప్పుడు ఆ సమస్య అంతా కాంగ్రెస్ ప్రభుత్వం తలకు చుట్టుకుంది. ఎల్ఎన్టీ కంపెనీ మేడిగడ్డ మరమ్మతులకు రాష్ట్ర ప్రభుత్వం అదనంగా నిధులు ఇవ్వాలని అడుగుతోంది. రాష్ట్ర ప్రభుత్వం ఒక్క పైసా విదిలించనని ముఖ్యమంత్రి స్పష్టం చేస్తున్నారు. మరమ్మతు బాధ్యత తీసుకుంటామని ఎల్ఎన్టీ ముందు అంగీకరించి తరువాత మాట మార్చిన విషయం తెలిసిందే. ఎల్ మేడిగడ్డ ఫైల్స్ ఫైర్స్లో పగుళ్ళు రావటం వల్ల రెండు వేల ఇరవై మూడు అక్టోబర్లో బ్యారేజీ కుంగిపోయింది. మూడు పైర్లలో ఈ పగుళ్ళు ఏర్పడ్డాయి. బ్యారేజీకి మరింత నష్టం వాటిల్లకుండా బ్యారేజీలోని నీటిని ఖాళీ చేశారు. బ్యారేజీ కుంగటం అసెంబ్లీ ఎన్నికల ముందు జరగటం వల్ల బీఆర్ఎస్పై దాడి చేయడానికి కాంగ్రెస్కు మంచి అవకాశం లభించింది. డిజైన్ల లోపం, నిర్మాణంలో అవకతవకలు ప్రజల్లో చర్చనీయాంశమయ్యాయి. ఇదిలా ఉండగా తెలంగాణ, కర్ణాటకలో మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కల్పించడం మెట్రోకు నష్టం వాటిల్లుతుందని ఎల్ఎన్టీ వర్గాలు చెబుతున్నాయి. ప్రధాని నరేంద్ర మోడీ కూడా ఇదే అభిప్రాయంతో ఉన్నారు. అయితే ఈ అభిప్రాయం సరికాదని కర్ణాటక ఉప ముఖ్యమంత్రి డీకే శివకుమార్ వాదిస్తున్నారు. మహిళలకు ఉచితంగా బస్సులో ప్రయాణించే వెసులుబాటు కల్పించడంతో మెట్రో ఆదాయం తగ్గిందని ప్రధాని మోడీ వ్యాఖ్యానించడం బాధాకరమని శివకుమార్ స్పష్టం చేస్తున్నారు. ఏడాదిలో మెట్రోకు నూట ముప్పై కోట్ల, బెంగళూరు మెట్రోకు నూట ముప్పై కోట్ల ఆదాయం వచ్చింది. ప్రయాణికుల సంఖ్య ముప్పై శాతం పెరిగింది. కర్ణాటకలో కేవలం బెంగళూరులో మాత్రమే మెట్రో సేవలు ఉన్నాయని, శక్తి గ్యారంటీ రాష్ట్రమంతా అమలులో ఉండగా తెలంగాణలోనూ కాంగ్రెస్ ఉచిత బస్సు సౌకర్యాన్ని అమలు చేస్తుంది. తాజాగా హైదరాబాద్ మెట్రో రైలు గురించి కూడా ఇదే రకం వ్యాఖ్యానాలు వినిపిస్తున్నాయి.
మెట్రో రైలు తనకు నష్టాలు వస్తున్నందున తమ వాటాలు విక్రయించాలని ఎల్ఎన్టీ భావిస్తోంది. అయితే మేడిగడ్డ మరమ్మతు బాధ్యత, ఖర్చు ఎల్ఎన్టీ భరించాల్సిందేనని రాష్ట్ర ప్రభుత్వం చెప్పటం వల్ల తెలంగాణ ప్రభుత్వంపై ఎల్ఎన్టీ గుర్రుగా ఉంది. నిజానికి రోజుకు ఐదు లక్షల మంది ప్రయాణికులు హైదరాబాద్ మెట్రోలో ప్రయాణిస్తున్నారు. కంపెనీపై కంపెనీకి వచ్చే ఆదాయంలో యాభై నుంచి అరవై శాతం ప్రయాణికుల ద్వారానే వస్తున్నది. మెట్రో రైలు కోచ్లు పెంచాలని, ట్రిప్పులు పెంచాలని ప్రయాణికులు డిమాండ్ చేస్తున్నారు. అయినా కంపెనీ మీద వడ్డీ భారం ఎక్కువ కావటం వల్ల ఎల్ఎన్టీ మెట్రో ట్రిప్పులను, కోచ్లను పెంచడానికి వెనుకాడుతోంది. కంపెనీపై ఎనిమిది వేల కోట్ల రుణభారం ఉంది. దీనిపై వడ్డీలు చెల్లించడం కష్టంగా ఉంది. ప్రాజెక్టు వ్యయం అంచనా కంటే మూడు వేల ఏడు వందల యాభై ఆరు కోట్లు ఎక్కువైంది. దీనికి అనేక కారణాలు ఉన్నాయి. మే మెట్రో నిర్మాణ సమయంలో కేసీఆర్ తెలంగాణ ఉద్యమకారుడిగా, తర్వాత ముఖ్యమంత్రిగా అనేక అడ్డంకులు సృష్టించారు. దీనివల్ల ప్రాజెక్టు నిర్మాణంలో జాప్యం అయింది, వడ్డీ భారం పెరిగింది. కోవిడ్ వల్ల జరిగిన జాప్యానికి పరిహారంగా ప్రభుత్వం తొమ్మిది వందల కోట్ల రూపాయలు వడ్డీ లేని రుణాన్ని ఎల్ఎన్టీకి అందజేసింది. రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో కంపెనీ మెట్రో రైలు నడపడం మొదలుపెట్టింది. కంపెనీకి ఆ సంవత్సరం యాభై ఎనిమిది పాయింట్ మూడు ఆరు కోట్ల నష్టం వచ్చింది. రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో నష్టం నూట నలభై ఎనిమిది కోట్లకు, రెండు వేల పంతొమ్మిది ఇరవైలో మూడు వందల ఎనభై రెండు కోట్లకు నష్టం పెరిగింది. రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో కరోనా సమయంలో కంపెనీకి వచ్చిన ఆదాయం రెండు వందల రెండు వందల ఇరవై మూ ఇరవై ఎనిమిది కోట్లు, అయితే నష్టం పదిహేడు వందల అరవై ఆరు కోట్లు. రోజు దాదాపు ఐదు లక్షల మంది మెట్రో ద్వారా ప్రయాణిస్తున్న నష్టాలు మాత్రం తగ్గటం లేదు. మెట్రో రైలు కాంట్రాక్టులో భాగంగా రెండు వందల అరవై తొమ్మిది ఎకరాల విలువైన భూమిని ఎల్ఎన్టీకి ప్రభుత్వం కట్టబెట్టింది. ఈ భూమిలో పద్దెనిమిది పాయింట్ ఐదు మిలియన్ చదరపు అడుగుల విస్తీర్ణంలో భవనాలు నిర్మించుకోవాల్సి ఉంది. అయితే తన హక్కులను ఎల్ఎన్టీ ఇతర కంపెనీలకు అప్పగించి రుణభారం తగ్గించే కృషి చేస్తుంది. తాను నిర్మించిన మాల్స్ కూడా విక్రయించాలని చూస్తుంది. అయితే కొనుగోలుదారులు ఎవరూ ముందుకు రావటం లేదు. ఒకవైపు మేడిగడ్డ, మరోవైపు హైదరాబాద్ మెట్రో ఎల్ఎన్టీకి పెద్ద సమస్యగా మారాయి.